ఒక్కరు కూడా.
ముసల్దానానికి అత్తాను. ఎప్పుడు పెళ్లి చేస్తారు మాకు?
ఇది ఎక్కడిది?
ఎప్పుడు చేస్తావురా పెళ్లి? ఏ బ్రో, what is this?
కొడుకా,
అయితే అప్పుడు
అది రాదు.
ఆగో ఇద్దరు కొడుకులు కదే మాట అన్నారు. కన్న తండ్రాని చూడలేక అనరాని మాటలు అంటున్నారు, తిట్టరాని తిట్లు తిడుతున్నారు. భక్తుడు భక్తురాలు ఏమనుకున్నారు? మరి నా చిన్న కొడుకు ఒక్కడున్నాడుగా, ఆగో నా చిన్న కొడుకు నన్న ఈ మాట అడుగుతానని చిన్నోడ కరుణ కన్నా ఆ రామజయ రామ అయోధ్య రామ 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 ఆ రామజయ రామ అయోధ్య రామ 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 రామయ్య చిన్ని కృష్ణయ్య చిన్ని తనయ్య ఓరి కొడుకా, ఇంటికి చిన్నోని నువ్వు ఉన్నావు కొడుకా, నీ అన్నలు పూజలు ఎయ్యరాట, వాళ్ళ మనసు ప్రాయం నాకు ఇయ్యరాట, ముసలితనం తీసుకోరాట. కొడుకా, నువ్వు పూజలు ఎయ్యాలంటే నిన్నుంచి కాదు, నందికి మాల ఎయ్యరాదు, నాగన్నకు పాలు అయ్యరాదు, నవకోటి లింగాలకు పూజ ఎయ్యరాదు. అందుకొరకే నా కొడుక, నా ముసలితనం నువ్వు తీసుకో కొడుక, నీ పలుసు ప్రాయంబు నాకు ఇయ్యరాదు కన్న కొడుకా.
రామ రామ ఓ రామ రామ ఓ రామ రాఘవ రాఘవ. కన్న తండ్రి మాటలైనా చిన్న కొడుకు చెవుల పెట్టిండో, తండ్రి మోకాము కళ్ళ చూసేనా, తండ్రి బేటీకి రానే వచ్చేనా. ఏమయ్యా నన్ను కన్న తండ్రి 10,000 దండము నాన్న. ఏమిటయ్యా నన్ను కన్న తండ్రి 10,000 దండము నాన్న. నాన్న తల్లిదండ్రి మాట చెవదాటరాదు, తాటి కింద పాలు తాగరాదు, కుక్కతో సయ్యాటలాడరాదు, గుణహీనుని సోపతి పట్టరాదు. ఓ నాన్న, నీ కడుపుల పుట్టినోళ్ళ ముగ్గురము కొడుకులవే బాబు, అందరికన్నా చిన్నోన్ని నన్ను పిలిచినవు కొడుకా, నీ పడుసు ప్రాయం నాకి, నా ముసలి ప్రాయం నువ్వు తీసుకోమ్మని ఒక్క మాట అన్నవే నాన్న. నానా నీ మాట కాదనబోనే నన్ను కన్నా నాకన్న తండ్రి.
తల్లిదండ్రి మీద దయలేని పుత్రుండు పుట్టనేమి వాడు గిట్టనేమి. పుట్టలోన చెటలు పుట్టదా గిట్టదా విశ్వదాభిరామ వినురవేమ అన్నారు పెద్దలు. తల్లిని మించిన దేవత లేదు, తండ్రిని మించిన దేవుడు లేడు. రూపమిచ్చింది నువ్వు, నవమాసాలు మోసి ననగన్నది నా తల్లి. ఎన్ని జన్మలెత్తినా తల్లి రుణము తీరది, ఎన్ని జన్మలెత్తినా తండ్రి రుణము తీరది. తల్లిదండ్రుల మించిన దేవుడు లేడు, దేవత లేదు, దైవము లేదు. ఓ నాన్న, ఏ జన్మల ఏ పుణ్యము చేసుకున్ననో మీ కడుపుల నేను పుట్టిందే నాన్న. నన్ను మనువులు అడగలేదు, మాణిక్యాలు అడగలేదు, ఎండి కోరలేదు, బంగారము కోరలేదే నాన్న. కొడుకా పార్వతీ పరమేశ్వరుడు వచ్చేదాకా నేను బతకాలే, నేను పూజలు చెయ్యాలే. శంకరునికి మాటిచ్చిన, పార్వతమ్మకు మాటిచ్చింది అన్నవు. ఓ నాన్న, నీకు మాత్రమనగా వృద్ధాప్యం వచ్చింది, 70 ఏళ్ళ పెద్ద మనిషి అయినవు. ఓ బాబు, ఆ పూజలు చేసుడు నా తోటి కాదు. ఎందుకొరకంటే అందరూ చేసే ఆ పూజ కాదు, ఆ శంకరుడే నీకు అప్ప చెప్పిండు, ఆ బాధ్యత నువ్వే నెరవేర్చాలే. పూజలు చేసుడు నా నుంచి కాదు గాని నా పరుసు ప్రాయమైన నా కన్న తండ్రి నీకిత్తనయ్యా.
నా కొడుక పూజలు చేసుడు నన్ను నుంచి కాదు, నేను మాత్రమైన నా పడుసు ప్రాయం నీకిస్తా, నీ ముసలితనం నేను తీసుకుంటానన్నవురా.
బాబు, నువ్వు లేకపోతే నేనేడికెళ్ళొచ్చును?
సంబరమాయ నా మనసు సంతోషమైంది కొడుక. అన్నంత లోపల చూసినవా, కన్న తండ్రి చూసినవా, బంగారు పాత్రలు వేయించిండయ్యా, బంగారు పాత్రలు వేయించిండు, బ్రాహ్మణులు రప్పించిండు, వేద మంత్రాలు బ్రాహ్మణులు చదవంగా ఆగో బంగారు పాత్ర లోపల కన్న తండ్రి శర్వహరమదేవో ఏకుమరాజు, శర్వహరమదేవో ఏకుమరాజా, నా కన్న తండ్రిలో ముసలితనంబురా, ముసలితనంబురా, అన్నా కొడుకురా ధరవోతా ఉన్నాడు, అన్నా కొడుకైదరా ముసలోడు కావురా, ముసలోడు అయితరా.
నాలోన ప్రవహించే రక్తం నీకు. కన్న కొడుకు కన్నా చూసేనా ఏమిటయ్య కన్న తండ్రి? ఓ నాయనో, నాయన్నా, నాయన్నా, నీ ముసలి ప్రాయము నాకు దారబోసినవు నాయన్నా, నా పరుసు ప్రాయము నీకు దారబోతున్నానన్నాడు. ఓ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక, ఓ శంకర, ఓ పార్వతీ పరమేశ్వరులారా, నా తండ్రి పరుసోడు కావాలి ఈ నిమిషములోన, నేను ముసలోని కావాలి, మీ కరుణ, మీ కటాక్షము, మీ అనుగ్రహం మాకు ఉండాలి భగవంతాని భగవంతుని అది చేసిందయ్యా. ఇక పరుసు ప్రాయము రావో దేవుడు.
తండ్రికి దారపోసే నా కొడుకురా.
కన్న కొడుకు ముసలోడై తండు, తండ్రి పడుసోడై తండయ్యో. చలో శబాష్ కన్న కొడుకా నా కొడుకా. శబాష్ కన్న కొడుకా నా కొడుకా. మెచ్చిన మెచ్చినా నీ బుద్ధి మెచ్చినా. నీ బుద్ధి మెచ్చినా నీ జ్ఞానము నచ్చినా. ఆగో కన్న కొడుకేమో ముసలోడయిండు, కన్న తండ్రి ఏమో పడుసోడయిండు. కన్న తండ్రి ఏమంటున్నాడయ్యా? ఏమిరా పెద్ద కొడుకులారా, మీ మీద మన్ను పోయే ఎందుకురా? మీ అటువంటి కొడుకులు ఏ తల్లిదండ్రికి ఉండద్దు.
ఎందుకు?
చూడురా, మీకన్నా చిన్నోడైనా ముసలితనం నా ముసలితనం తీసుకున్నాడు, పడుతనం నాకు ఇచ్చిండురా.
తమ్మి.
అన్నలారా,
అయ్యా అయ్యా.
నేను ముసలోన్నైనా అన్న, తండ్రి పడుసోడైండు, నేను ముసలోన్నైనా తండ్రి మాట మీరు కాదన్నారు. ఆ తండ్రి లేకపోతే మనం ఎక్కడికి వెళ్ళి వచ్చినాము? మనలోన ప్రవహించే రక్తం మన నాన్నది కాదా?
కొడుకా,
ఈ బొక్కలు మన తండ్రి ఇచ్చినవి కాదా? ఈ కండలు మన తండ్రి ఇచ్చినవి కాదా? తండ్రి రుణము నేను తీర్చుకున్న ఈ జన్మల్నే.
కొడుకా, కొడుకా, నా ముసలితనము నీకు ఇచ్చిన కాబట్టి ఆగో రానున్న కాలం లోపల భూలోకం పుట్టనున్నది, భూలోకం పెరగనున్నది. 36 కులాల కన్నా ముందు మాత్రమైనా గాని అందరికన్నా పెద్దది ములక ముళ్ళంత పెద్ద కులం ముదిరాజు కులము. కొడుకా, నా ముసలితనం నువ్వు తీసుకున్నప్పుడు రానున్న కాలం లోపల ముదికొండ పట్నం లోపల ముదిరాజు సంపన్నమై పుట్టాలరా నా కన్న కొడుకు. నా ముసలితనం నువ్వు తీసుకున్నావు కాబట్టి ముదిరాజు సంపన్నమై నువ్వు పుట్టాలని చిన్న కొడుకు దీవెన పెట్టిండు. పెద్ద కొడుకుల చూసిండు. ఒరే ఇద్దరు కొడుకుల.